హాయ్ అండి, welcome to Mom's boy Ajay Kumar అండి. నేను తిరుపతి వెళ్ళానండి. తిరుపతిలో ఏమేమి చూసాము అన్నీ పెడతాను చూడండి ఫ్రెండ్స్. అంటే స్టార్టింగ్ నుంచి పెట్టాను, అలిపిరి దగ్గర నుంచి ఎక్కామన్నమాట మెట్లు. అక్కడ జింకలు అవి కూడా చాలా ఉన్నాయి, మొత్తం తీసాను. పులి కూడా కనిపించింది ఫ్రెండ్స్.
తిరుపతి వెళ్తానికి కష్టాలు, ట్రైన్లో కష్టాలు
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది ట్రైన్లో మేము వెళ్తున్నప్పుడు ఎంత ఇరుగ్గా ఉందంటే అసలు కాలు కదపటానికి కూడా ఖాళీ లేనంత ట్రైన్లో జనం ఉన్నారు.
ఫుల్లుగా అయిపోయింది.
మామూలుగా లేదండి ఫ్రెండ్, అసలు మామూలుగా చూడాలంటేనే ఎంతో అదృష్టం ఉండాలంటారు తిరుపతి. బట్ మాకు ఇక్కడే దేవుడు కనిపించాడు. అంత ఇరుగ్గా కూర్చుని ఉన్నాం. పైన కూడా కూర్చున్నారు చూడండి ఫ్రెండ్స్, కాలు కదపడానికి కూడా లేరు, జనం మధ్యలో కూడా ఉన్నారు.
కింద కూడా కూర్చున్నారు ఖాళీ లేక.
ఇంకా విషయాలకు వచ్చేస్తే అలిపిరి, ఇది ఇది అలిపిరి అలిపిరి స్టార్టింగ్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ సైడ్ రోడ్ సైడ్న బస్సులు ఎక్కామంటే రైల్వే స్టేషన్ కాడ నుంచి ఇక్కడికి తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనిషికి నలభై రూపాయలు ముప్పై రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు. ఆటోలకి అయితేనేమో ఫార్టీ రూపీస్, బస్కి అయితేనేమో థర్టీ ఫైవ్ రూపీస్కు. బస్సులు కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఆగుతాయి ఫ్రెండ్స్. బస్సులైనా ఆటోలైనా చక్కగా అలిపిరి దగ్గర దింపేస్తారు మనల్ని. చూస్తే చూడండి బారికే ఖాళీగా ఉందనుకుంటున్నారా? ఏం కాదండి, ఇది అర్ధరాత్రి కాడ మార్నింగ్ టూ ఓ క్లాక్ అండి. అదేమో లగేజీలు పెట్టుకునే కౌంటర్లు అనమాట. ఇక్కడ మనం నడిచేటప్పుడు బరువుతో నడవ నడవలేం కాబట్టి బ్యాగులు ఏమన్నా ఉంటే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న తాళాలు కూడా అమ్ముతారు, అవి కూడా తీసుకుని మన బ్యాగులకి తాళాలు వేస్తే పైకి వెళ్ళిపోతాయి అన్నమాట మన బ్యాగులు, మనం నడిచేటప్పుడు ఇబ్బంది లేకుండా. వీళ్ళందరూ చూడండి ఫ్రెండ్స్, ఇంకా క్యూ వదలలేదన్నమాట. అందుకని చెప్పేసి ఎవరి కాళ్ళు పడుకున్నారు. మూడింటికి తీస్తామన్నారు బ్యాగులు లగేజ్ కౌంటర్ను, లగేజీలు పెట్టుకోవటానికి. అందుకని చెప్పేసి అందరూ ఇక్కడ పడుకుని ఉన్నారనమాట. ఆ క్యూ మొదలు పెడితే పెట్టుకుందామని. ఇంకో క్యూనండి. మార్నింగ్ తెల్లారుజామున నాలుగు అయ్యింది, ఇప్పుడు తీసారనమాట. అందరూ చూడండి బ్యాగులు పెట్టుకోవడానికి క్యూలో ఎలా ఉన్నారు, ఎంతమంది జనం ఉన్నారంటే వీళ్ళందరూ కాలినడకన వెళ్ళేవాళ్ళే ఫ్రెండ్స్, మెట్లెక్కి వెళ్ళేవాళ్ళు, బస్కి వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోయారనమాట ఆల్రెడీ. ఈ బ్యాగులు మాత్రకే బరువు మొయ్యలేం కాబట్టి నడిచేటప్పుడు మెట్లు ఎక్కేటప్పుడు స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇంకో కొబ్బరికాయలు అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ యాభై రూపాయలు ఉండిద్ది, అది తీసుకుని కొబ్బరికాయలు తీసుకుని ఇట్లా నేరుగా వచ్చేసామంటే పక్కనేనమాట సైడు బస్సులు ఆటోలు.
చూసుకో చూసుకో.
నేను అంతకుముందు వీడియోలో పెట్టాను కదా స్టార్టింగ్లో జనం లేరని, ఇప్పుడు చూసారా తెల్లారగట్ట ఐదు అయ్యింది. ఐదు అయ్యేసరికి ఎంతమంది ఉన్నారంటే రోడ్డు ఖాళీ లేదనమాట, కొంచెం కూడా ఖాళీ లేదు, అంతమంది జనం. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయింది అలిపిరి మెట్లు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తే చాలా మంచిది. ఇక్కడ డౌన్లో అనమాట, డౌన్ నుంచి మనం మొదలు మొదలు పెట్టాలి అలిపిరి.
అలిపిరి మెట్లు అంటారు దీన్ని. శ్రీవారి మెట్లు వేరుగా ఉంటాయి, అలిపిరి మెట్లు ఇవన్నమాట. ఇక్కడ నుంచి మూడు వేల తొమ్మిది వందల మెట్లు ఉంటాయి. మనం తీసుకొచ్చిన కొబ్బరికాయలు పువ్వులు ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక్కడ పెట్టేసుకుని ఇక్కడ నుంచి కొబ్బరికాయ కొట్టాలన్నమాట. కొబ్బరికాయ కొట్టి మెట్లు ఎక్కడం స్టార్టింగ్ చేయాలి. అలాగే ఎండింగ్లో కూడా దీపం వెలిగిస్తారు. అక్కడ కూడా మనం కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు కొడతారు, లేకపోతే లేదు. కానీ స్టార్టింగ్లో మాత్రకే కొబ్బరికాయ కొట్టే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఎవరైనా సరే వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇలానే చేయండి ఫ్రెండ్స్. చూడండి
దండం పెట్టుకో.
ఇక్కడ ఏమేమి మండపాలు ఉన్నాయో ప్రతి ఒక్క మండపాన్ని వీడియో తీశాను ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూసి చదువుకోండి.
గోవిందా గోవింద రా బాబా. గోవింద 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 గోవింద.
మీరు వచ్చినప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఏదేది కొండ కూడా పెట్టాను, ఎక్కడ మిస్ అవ్వకండి.
నడవద్దా ఎలా?
వీళ్ళు మొక్కుకున్నారనమాట ఫ్రెండ్స్. పసుపు కుంకుమ మెట్ల పూజ అంటారు, మెట్ల పూజ అంటారు దీన్ని. ఒకళ్ళు పసుపు రాసుకెళ్తుంటే వెనకాల బొట్లు పెట్టుకొస్తారు. అన్ని మెట్లు ఎన్ని మెట్లు అయితే ఉన్నాయో అన్ని మెట్లకి పూజ చేసుకుంటా రావాలి ఫ్రెండ్స్. అసలు ఎంతమంది ఉన్నారో చూడండి. చిన్న పాప కూడా ఆ బొట్లు పెట్టుకుంటా వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ అంత మెట్లు పూజకి అంత పవర్ఫుల్ అన్నమాట. ఎవరన్నా ఏదన్నా మొక్కుకుంటే కంపల్సరీగా మెట్లు పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్. అన్ని ప్రతి ఒక్క మెట్టుకి బొట్లు పెట్టుకు రావాలన్నమాట పసుపు కుంకుమతో. ఇది ఫస్ట్ గోపురం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ స్టార్టింగ్ అన్నమాట. ఇక్కడ ఇది ఫస్ట్ గోపురం. ఇట్లాంటివే నేను అన్ని గోపురాలు అన్ని మండపాలు కూడా ప్రతి ఒక్క మండపం పెట్టాను ఫ్రెండ్స్. జనం చూడండి ఫ్రెండ్స్ ఎంత మంది ఉన్నారంటే ఇంకా గేట్ ఓపెన్ చేయలేదు, ఇక్కడ కూర్చున్నాము. దీని చరిత్ర కూడా దీంట్లో రాశారు ఫ్రెండ్స్. ఈ బోర్డులో రాజగోపురం అన్నమాట ఇది. దీంట్లో కూడా రాశారు. మీరు వివరంగా చదువుకుంటే బాగుంటది ఫ్రెండ్స్. చక్కగా ఇది కట్టించిన రాజుల కాలం నుంచి కూడా రాసి పెట్టారనమాట ఈ బోర్డులో అనేది. చాలా బాగుంది ఫ్రెండ్స్. అలిపిరి మెట్లు ఇది. ఆ ఇదేమో స్టార్టింగ్ లోనే, కాకపోతే అది రిపేర్ లో చేస్తున్నారనమాట. ఇప్పుడు చెక్కింగ్ ఉంటుంది.
వద్దులే, తర్వాత
లేడీస్ జెంట్స్ వేరు వేరుగా చెక్ చేసుకోవాలి. మన బ్యాగ్ లో చెక్ చేస్తారు.
అయిపోయింది ఐదున్న.
చేసిన తర్వాత ఇది స్టార్టింగ్ నుంచి రెండో మండపం ఫ్రెండ్స్. రెండో మండపం మొత్తం ఈ మెట్లు వచ్చేసి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటది ఫ్రెండ్స్. మొత్తం దారి ఇరవై నాలుగు కిలోమీటర్లు, ఏడు కొండలు ఫ్రెండ్స్. మొత్తం మనం వెళ్ళాల్సింది అన్నమాట మెట్లు. నిజమైన భక్తులు కూడా ఎట్లాగే ఏమంటే వెంకటేశ్వర స్వామి ఆ వరం ఇచ్చాడంట. ఏది?
ద్వారపాలకులు ఉంటారంట. మెట్లకి అటువైపు ఇరువైపులా రెండు పక్కల ద్వారపాలకులు ఉంటారంట. వాళ్ళు పందెం పెట్టుకున్నారంట మెట్లలో ఎవరు ఫస్ట్ వెళ్తారో అని, మనతో పాటు ఎవరు ఎక్కలేకపోతున్నారని చెప్పి చాలా మంది దగ్గర టెస్ట్ చేస్తారంట. అదే చేస్తే టెస్ట్లో వాళ్ళే గెలిచేవాళ్ళంట ప్రతిసారి. ప్రతిసారి వాళ్ళే గెలుతున్నారని చెప్పి వెంకటేశ్వర స్వామి అన్నాడంట. ఏమని, ఏంటి మీ మీరు నిజమైన భక్తులు కాదు, నిజమైన భక్తులు ఏంటి అంటే నా దర్శ ఆయన దర్శనం ఇచ్చేవాడు కాదంట వాళ్ళకి. అందుకని చెప్పేసి అలా అని అడిగాడంట. ఫ్రెండ్, ఇది మూడో గోపురం అన్నమాట, మూడో మండపం, రాజబోల మండపం ఇది. ఏమని చెప్పాడంటే వెంకటేశ్వర స్వామి, మీరు దర్శనం మాకు ఎందుకని కలగజేయట్లేదని ఆ ద్వారపాలకులు అడిగితే, మీరు పందెంలో గెలవాలని మెట్లు ఎక్కొస్తున్నారు కానీ భక్తితో నా మెట్లు ఎక్కి రావటం లేదని అన్నాడంట వెంకటేశ్వర స్వామి. అప్పుడు నిజమైన భక్తులు మరి నీ దర్శనం చేరుకోవాలంటే ఎలాగని అడిగారంట. అడిగితే అప్పుడు చెప్పాడంట, నిజమైన భక్తులు మెట్లు వచ్చి మెట్లు ఎక్కేటప్పుడు ఎవరైతే నా మా నా నామం పలు పలుకుతూ వస్తారో వాళ్ళతో పాటు మీరు కూడా రండి అని చెప్పాడంట ఫ్రెండ్స్. అట్లాగే మీరు మెట్లు ఎక్కేటప్పుడు చక్కగా నామం పలుకుతూ వెళ్ళండి. ఇది వచ్చేసి గాలిగోపురం అంటారు ఫ్రెండ్స్. ఈ మండపాన్ని గాలిగోపురం. ఇది మనకు వచ్చేసి ఈ గాలిగోపురం దగ్గరకు వచ్చేస్తే చాలా వరకు చాలా మెట్లు ఎక్కేసినట్టేనమాట. నేను ప్రతి ఒక్క మెట్ల కాడ, ప్రతి ఒక్క మండపం కాడ నేను వీడియో తీసి అనేది పెట్టాను. ఈ వీడియో చూస్తే సరిపోతుంది అనమాట మీకు ఎన్ని గోపురాలు ఉన్నాయి, అట్లాగే ఎన్ని మండపాలు ఉన్నాయో స్టార్టింగ్ నుంచి చూసి చూడండి. మధ్యలో స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదనమాట గోపురాలు. ఇది సగానికి వచ్చామన్న గుర్తుగా అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్టింగ్ చేస్తారు. ఇక్కడ ఆకలేసిన వాళ్ళు తినేసి బయలుదేరటానికి చాలా బాగుండిద్ది. ఇక్కడ అంతగా మెట్లు ఉండమన్నమాట, మొత్తం ఫ్లాట్గా ఉండిద్ది. అక్కడక్కడ ఒకటి ఒకటి ఉంటాయి అన్నమాట. మనం టిఫిన్లో టిఫిన్ చేసి బయలుదేరటానికి ఇక్కడ చాలా అనుకూలంగా కూడా ఉంది. చక్కగా చైర్స్ ఉన్నాయి, మనకు కావాల్సినవి తినటానికి కొన్ని ఫ్రూట్స్ తినేవాళ్ళు ఫ్రూట్స్ అలాగా. ఇది వచ్చేసి అంజనాద్రి పర్వతం అంటారు దీన్ని. మీ అందరికీ తెలిసిందే, చాలా చాలా వీడియోలో చూసే ఉంటారు ఈ వీడియో. నెక్స్ట్ గాలిగోపురం తర్వాత అంజనా పర్వతమే ఫ్రెండ్స్. అంజనా పర్వతం అంటే చాలా వరకు మనం ఎక్కేసినట్టే. ఏ ఇక్కడ కూడా చక్కగా అసలు దారి పొడుగుతా మనకి నీరసం రాకోకుండా ఏదో ఒకటి తింటా వెళ్ళొచ్చు. చక్కగా మాటలు చెప్పుకుంటా తింటా వెళ్ళిపోతే పెద్దగా ఎక్కినట్టు కూడా అనిపించవు. ఈ ఫ్లాట్ మీ అందరికీ తెలిసిందే అని అనుకుంటున్నాను నేనైతే. చాలా మంది చూసే ఉంటారు కదా. ఈ స్క్రెచ్లు, మెట్ల స్క్రెచ్లు అనమాట. ఇది మధ్యలో ఉంది ఆంజనేయ స్వామి. అంటే సగం పైన ఎక్కేసిన తర్వాత నెక్స్ట్ మూడు మూడు మండపాలు అంటే మూడు గోపురాలు ఉంటాయి ఫ్రెండ్స్. మోకాళ్ళ గో మోకాళ్ళ పర్వతం లాస్ట్.
అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఇట్లా స్టార్టింగ్ అయిన కాడ నుంచి ఇక్కడ నుంచి అంజనాద్రి పర్వతం కాడ నుంచి కొంచెం ఫ్లాట్గా ఉండిద్ది. జింకను చూసారా ఫ్రెండ్స్? ఫస్ట్ జింకలు ఉన్నాయి, నాలుగైదు జింకల దాకా కనిపించినాయి. నెక్స్ట్ ఇంకా ఏమేం కనిపించినో మొత్తం వీడియో అయితే మీకు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఈ జింకలు అయితే మాత్రకి చాలా కనిపించినాయి మాకు.
ఉమ్, మరి ఎదురుగా
దగ్గరికి వెళ్తున్నా సరే అంటే ఇవి దగ్గరికి జనాలు భయపడుతున్నారు అనమాట, పులులు వస్తున్నాయి అని చెప్పి జింకలు ఉన్న సాటికి జనాలు కూడా అందరినీ ఒకళ్ళని ఇద్దరిని పంపించడం లేదు.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. ఉమ్.
మొత్తం ఒక ఐదు ఆరుగురిని గ్రూపులు గ్రూపులుగా వెళ్ళమని పోలీసులు హెచ్చరిస్తున్నారు అనమాట. ఎటు నుంచి పులులు వస్తాయో తెలియదని. అందుకనే భయం వేసేసి ఎవరి కాళ్ళు సింగిల్గా అయితే ఎవరు వెళ్ళడం లేదు, ఊరుకోవడం లేదు అసలు వెళ్తుంటే. ఇటువరకు నాలుగు గంటలకే ఇటు మెట్ల మీద వెళ్తానికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు కూడా భయం వేసి ఆ ఫైవ్ దాటిన తర్వాత ఇస్తున్నారు పర్మిషన్ వెళ్ళటానికి ఫ్రెండ్స్. జింకను చూసారా? జింక మాత్రమే మా అంటే వస్తూ ఉంది. మేము నడుస్తుంటే మా ఎమ్మట పడి అటే వస్తుంది. మాకేమో ఎక్కడ పులి వచ్చిద్దేమోనని మేమేం భయపడిపోతున్నాం.
బాబా
అదేమో మమ్మల్ని చూసి భయపడుతుందో ఏమో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అయినా మా సైడ్ నుంచే వస్తూ ఉంది. మాకేమో దాన్ని దగ్గరికి వెళ్ళాలంటే పులి వచ్చిద్దేమో దగ్గరికి వెళ్ళొద్దని మేము అంటున్నాం ఫ్రెండ్స్. అదేమో అటు సైడు ఇటు సైడు చూస్తుంది, ఎటు నుంచి ఏమన్నా వస్తాయేమోనని అనుకుంటుందో ఏమో తెలీదు. ఏమన్నా వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ వీడియో కంపల్సరిగా చూడాల్సిందే ఫ్రెండ్స్.
దగ్గరికి వెళ్ళి ఫోటో తీద్దాం.
మీరు మాత్రకి ఈ వింత జీవి కూడా వెరైటీగా ఉంది చూడండి. దీన్ని కూడా మేము వీడియో తీసాం. దీని చేష్టలు చూస్తే ఇంకా నవ్వొచ్చిద్ది. నెక్స్ట్ పార్ట్ టూ పెడతాను ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. Thank you.